హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంక ఈరోజైతే మార్నింగే లేచి ఇంకా తులసి పూజ, దేవుళ్ళ దగ్గర దీపము, కడపలకి బొట్టు ఇవన్నీ పెట్టేసుకున్నా. ఇంకా నాకైతే ఇవి డైలీ ఉండే పనులే, రొటీన్. ఒక పక్క పిల్లలకి స్కూల్ టైం అవుతూ ఉంటుంది. ఈ పనులు అంటే అసలు లేచిన రెండు గంటల్లోపు ఇవన్నీ కావాలంటే అసలు వీలు కాదు, అసలు టకటకా చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇప్పుడైతే బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. నాకైతే ఒక సిస్టర్ కామెంట్ చేశారు. ఇప్పుడైతే ఆ సిస్టర్ అడిగిన దానికి నేనైతే సమాధానం చెప్పాలనుకుంటున్నా. ఇంకా నేనైతే మీరు ఒకేసారి షాపింగ్ ఎలా చేస్తారు సిస్టర్, మీరు ఎలా కంట్రోల్ చేసుకుంటారని ఆ సిస్టర్ అన్నారు. ఇంకా నేనైతే మా ఇంట్లో ఎలా ఉంటానో అదైతే చెప్పేస్తాను మీకు. నేనైతే ప్రతి శ్రావణం ఆషాఢంలో ఒకేసారి ఆఫర్స్ ఉంటాయి కదా, అప్పుడే నాకు ఏం కావాలో, ఎన్ని శారీస్ పడతాయో, ముందుగా సంవత్సరానికి ఎన్ని పండుగలు వస్తాయి, ఏ ఏ పండుగలకి ఎలాంటి బట్టలు కొనుక్కోవాలి, ఎగ్జాంపుల్ వరలక్ష్మి వ్రతానికి ఎలాంటి చీర కొనుక్కోవాలి, ఇంకపోతే సత్యనారాయణ నోముకుంటాం కదా వ్రతము, ఆ వ్రతానికి కూడా ఎలాంటి చీర కొనుక్కోవాలి, అది నార్మలా హెవీ చీర కొనుక్కోవాలా అని అయితే నేనైతే ముందుగానే ఆలోచించి ఖర్చు పెట్టుకుంటాను. ఇకపోతే దసరాకి ఇట్లా లైట్ వెయిట్ పట్టు శారీస్ అట్లా ఒకటి రెండు తీసుకుంటా. అవి ఫంక్షన్కి యూజ్ అవుతాయి, పండుగలకి యూజ్ అవుతాయి. ఇంకా మిగతావి అయితే కొంచెం తక్కువ ఖర్చులోనే తీసుకుంటా. ఇకపోతే డ్రెస్సులు అంటారు, డ్రెస్సులు అవి కూడా ఒక వన్ ఇయర్కి నాకు ఎన్ని కావాలో రెండా మూడా అవి ఒకేసారి తీసుకుంటాను నేను. బయటకు వెళ్తే ఏం కొనుక్కోవాలి, బయటకు వెళ్తే ఎలా వేసుకోవాలి, ఇంట్లో ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలి, అవి కూడా ఒకేసారి తీసుకుంటాను. ఇకపోతే పిల్లల విషయంలో కూడా అంతే, అందరం అనుకొని ఒకేసారి షాపింగ్ చేస్తాం. పండగలకు కానీ వాళ్ళ బర్త్డేస్ కానీ అన్నీ కలిపి ఒకేసారి తీసుకుంటాను. ఇంకా నేను మళ్ళీ మళ్ళీ వట్టప్పుడు పండగలకి ఇట్లా ఇట్లా షాపింగ్లు అస్సలు పని పెట్టుకోను. ఇకపోతే పిల్లలకి ఇంకా వాళ్ళకి డైలీ యూజ్ డ్రెస్సులు మాత్రము ఈ రోజుల్లో పిల్లలు లైట్ వెయిట్గా అస్సలు తొడగరు. ఇంకా మా పిల్లలైతే టీ షర్ట్స్, ప్యాంట్స్, షార్ట్స్ అట్లా వేస్తారు లైట్ వెయిట్గా. ఇక అవైతే ఆన్లైన్లో ఒకేసారి నేను ఆర్డర్ చేస్తాము. ఇంకా మన ఆడవాళ్ళకి షాపింగ్ చేయడం అంటే ఏది పడితే అది కొనుక్కోవడము అందరికీ ఇష్టం ఉంటుంది కదా, బయటకు వెళ్ళాలి షాపింగ్ చేయాలని. కానీ మన మైండ్ సెట్ని మాత్రం అటువైపు పోనీయకుండా మనమే కంట్రోల్ చేసుకోవాలి. అది మన మీదే ఆధారపడి ఉంటుంది. ఇలా చేస్తున్నామంటే మనం పిసిర్ పిసినారితనం చేస్తున్నట్టు ఇంకేదో అనుకోవద్దు, లేకపోతే నలుగురు ఏమనుకుంటారో అని కూడా అస్సలు అనుకోవద్దు. అది మనకున్న క్వాలిటీస్లో మంచి గుణం అనుకోవాలి. అనవసరంగా ఎప్పుడు పడితే అప్పుడు బట్టలు కొని బీరువాలో దాచడము, ఇంకా అవసరం లేనప్పుడు తీసి అన్నీ బయట పాడేయడము, అలా అయితే వాటి మీద పెట్టిన మనీ అంతా వేస్ట్ అవుతుంది కదా. ఇంట్లో ప్లేసు ఇదైపోతుంది, మనీ ఖర్చు అయిపోతుంది. మహా అయితే సంవత్సరానికి ఎన్ని ఫంక్షన్స్ వస్తాయి చెప్పండి. అప్పుడు కూడా మనం పండగలకి కొన్న చీరలు అట్లా ఫంక్షన్కి అవే వేసుకోవచ్చు. కొన్నప్పుడే మంచి చీరలు చూసి కొనుక్కుంటే సరిపోతుంది కదా. ఇకపోతే ఇప్పుడు పొదుపు చేస్తే అనైతే ముందు భవిష్యత్తు అయితే బాగుంటుంది ఇట్లా అనుకొని మనమైతే. ఇది నా ఒపీనియన్. ఇలా ఒకేసారి కొనుక్కున్నా కానీ చాలానే ఖర్చు అవుతుంది నాకు. కానీ మాటి మాటికి షాపింగ్ చేసే పని తప్పుతుంది, అనవసరం ఖర్చులు కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇలా మాటి మాటికి షాపింగ్ చేస్తే అనవసరం ఖర్చులు కూడా పెరిగిపోతాయి కూడా. ఇంక ఇలా చేయడము, ఇంకా మనం ఎప్పుడు పడితే అప్పుడు షాపింగ్ చేస్తే మాత్రం అనవసరం ఖర్చులు చాలా పెరుగుతాయి తప్ప అసలు పొదుపు చేయలేము. వాటి మీద పెట్టే ఖర్చులు తగ్గించుకుంటే పిల్లల కోసమో, ఇంట్లో కోసమో, మన కోసమో, దేనికోసమో అయినా ఇట్లా పొదుపు చే పొదుపు చేయడం అయితే చాలా మంచిది. ఇది నా ఒపీనియన్. నచ్చితే మీకు మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు కదా. నేనైతే మా ఇంట్లో నేను ఇలానే ఉంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఒపీనియన్ చెప్పండి కామెంట్ రూపంలో. ఇంకా నేనైతే మా పిల్లలకి ఇప్పుడు dry fruit shake, milk shake ఉంటుంది కదా, అది చేసి ఇచ్చేసా. Okay, bye bye.